శ్రీ రంగనాథ ramayanam. పాయసము పొందిన దశరథుడు. అప్పుడు విమల హోమాగ్నిలో నుండి ఒప్పెడు పుణ్యాత్ముండు ఒక దివ్యమూర్తి హరినీల నీలాంగుండు అరుణాంబరుండు తరుణార్క తేజుండు ఉదగ్ర విక్రముండు పరంగన్ పాయసముతోన్ పసడి పాత్రంబు కరమున్ ధరించి గ్రక్కున వెడలి తనున్ జూచి అద్భుత ఆదరమునన్ లేచి వినయాఢ్యుండై ఉన్న విభుణ్ణి వీక్షించి, భూనాద వినుము, యజ్ఞపురుషుండా, సుతుల నే నీకు నీ గోరి ఏతెంచినాడన్ ఆదటన్ ఈ పాయసాన్నంబు పుచ్చి నీ దేవిలకున్ పెట్టు నిష్టతోన్ అనినన్ అనురాగమును పొంది అవనీషుండు అతనిన్ అనువందన్ పూజించి ఆ పాయసంబు తాను అందుకొనియే సుధాకలశంబు చేనందుకున్న శచీపతి మార్కిన్. అంతన్ ప్రాజాపత్యుండు అటు మాయమైనన్ అంతఃపురంబునకు అరిగి భూవిభుండు రమణులు ఎదుర్కొన ప్రమదాబ్దిన్ తేలన్ అమర నిర్మితమైన ఆపాయసంబు సగము కౌసల్యకు సగములోన్ పుచ్చి సగము సుమిత్రకు ఆ సగములో సగము కైకకున్ ఇచ్చి ఉత్కంఠన్ ఆ సగము ప్రకటంబుగా సుమిత్రకున్ పనిచెన్. హోమగుండములో నుండి ప్రాజాపత్యుడు అనే యాగపురుషుడు పైకి వచ్చాడు. అతడు హరినీల వర్ణంతో అరుణవర్ణ వస్త్రాన్ని ధరించి యువ సూర్యునిలా ప్రకాశిస్తూ ఉన్నాడు. అతడి చేతిలో పాయసాన్నంతో కూడిన పసిడి పాత్ర ఉంది. తనకేసి వినయముతో ఆదరంతో చూస్తున్న దశరథునితో ఆ యాగపురుషుడు ఇలా అన్నాడు. రాజా విను, నీకు కొడుకులు కావాలన్న కోరిక తీరటానికి ఇదిగో ఈ పాయసాన్నమును తీసుకొని నీ భార్యలకు నియమ నిష్టలతో ఇవ్వు అని అనగానే దశరథుడు అతన్ని పూజించి అమృత కలశాన్ని అందుకున్న ఇంద్రునిలా అది తీసుకొనినంతనే ఆ పురుషుడు అదృశ్యమైనాడు. అంతటా దశరథుడు అంతఃపురానికి రాగానే భార్యలు ఆయనకు ఎదురేగి ఆనందసాగరంలో అతన్ని ముంచెత్తినాక దశరథుడు పసిడి పాత్రలోని పాయసంలో సగం కౌసల్యకి ఇచ్చాడు. మిగిలిన సగములోని సగం సుమిత్రకు ఇచ్చి సగము మిగిల్చి ఆ సగములో సగము కైకకు సగము మళ్ళీ సుమిత్రకు ఇచ్చాడు.